కన్నుల పండగ రథోత్సవం గోవింద నామస్మరణంతో మారుమోగిన రాకమకొండ. శ్రీ రాకమకొండ తిరుమలనాథ స్వామి బ్రహ్మోత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. అందులో భాగంగా శుక్రవారం స్వామివారి రథోత్సవం కన్నుల పండగగా కొనసాగింది. దాంతో రాకమకొండ పుణ్యక్షేత్రమంతా గోవింద నామస్మరణతో మారుమోగింది. వేలాది మంది భక్తులు రథోత్సవానికి తరలి రావడంతో రాకమకొండ మొత్తం భక్తులతో కిటకిటలాడింది. కొండపై ఎటు చూసిన భక్తులు కిక్కిరిసిపోయారు. రథోత్సవంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, తొక్కిసలాట జరగకుండా పోలీసులు గట్టి చర్యలు చేపట్టారు. ఏది ఏమైనప్పటికీ స్వామివారి రథోత్సవం ప్రశాంతంగా ముగియడంతో అందరూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. రథోత్సవం సందర్భంగా స్వామివారి రథాన్ని లాగేందుకు చిన్న పెద్ద అనే తేడా లేకుండా స్వామి రథాన్ని లాగేందుకు భక్తులు ఎంతో ఆసక్తి కనబరిచారు. స్వామివారి రథోత్సవం సందర్భంగా దేవాలయ ధర్మకర్త వెంకటరమణాచార్య, శేషాచార్యులు, పలువురు వేద పండితులు ప్రత్యేక పూజలు చేసి స్వామివారి రథోత్సవాన్ని నిర్వహించారు.
శ్రీ రాకమకొండ తిరుమలనాథ స్వామి బ్రహ్మోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారి రథోత్సవం కన్నుల పండుగ కొనసాగింది. వేలాది మంది భక్తులు తరలిరావడంతో స్వామివారి రథోత్సవం వేడుకను ఇదిగో ఇక్కడ మహిళలు కూడా పెద్ద ఎత్తున స్వామివారి రథాన్ని లాగేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇదిగో స్వామివారి రథాన్ని లాగడానికి ఎంతో ఆసక్తి కనబరుస్తున్నారు. వేలాది మంది భక్తులు తరలిరావడంతో వారిని కంట్రోల్ చేయడానికి పోలీసులు కూడా ఎంతో కృషి చేస్తున్నారు. ముందు చూపు తిరుపతయ్య, రాకమకొండ.